బెంగళూరు రేవ్ పార్టీలో కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. rave party కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. 150 మంది రక్త నమూనాలను నార్కోటిక్ బృందం సేకరించింది. వీరి రక్త నమూనాలను టెస్ట్ చేయగా 86 మందికి పాజిటివ్ గా నిర్ధారణ అయింది. వీరి రక్త నమూనాల్లో డ్రగ్స్ ఉన్నట్లు నార్కోటిక్ బృందం గుర్తించింది. నటి హేమ రక్త నమూనాల్లో డ్రగ్స్ ఉన్నట్లుగా సమాచారం. హేమకు నోటీసులు ఇచ్చి కౌన్సిలింగ్ కు పిలిచే అవకాశం ఉంది. ఇక త్వరలోనే 86 మందికి బెంగళూరు పోలీసులు నోటీసులు ఇచ్చే అవకాశం ఉంది. బెంగళూరు రేవ్ పార్టీలో కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. rave party కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. 150 మంది రక్త నమూనాలను నార్కోటిక్ బృందం సేకరించింది. వీరి రక్త నమూనాలను టెస్ట్ చేయగా 86 మందికి పాజిటివ్ గా నిర్ధారణ అయింది. వీరి శాంపిల్స్ లో డ్రగ్స్ ఉన్నట్లు నార్కోటిక్ బృందం గుర్తించింది. నటి హేమ రక్త నమూనాల్లో డ్రగ్స్ ఉన్నట్లుగా సమాచారం. హేమకు నోటీసులు ఇచ్చి కౌన్సిలింగ్ కు పిలిచే అవకాశం ఉంది. ఇక త్వరలోనే 86 మందికి బెంగళూరు పోలీసులు నోటీసులు ఇచ్చే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. బెంగళూరు రేవ్ పార్టీలో కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. rave party కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. 150 మందికి రక్త నమూనాలను నార్కోటిక్ బృందం సేకరించింది. వీరి రక్త నమూనాలను టెస్ట్ చేయగా 86 మందికి పాజిటివ్ గా నిర్ధారణ అయింది. వీరి రక్త నమూనాల్లో డ్రగ్స్ ఉన్నట్లుగా నార్కోటిక్ బృందం గుర్తించింది. ఇక బెంగళూరు రేవ్ పార్టీకి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్, చెప్పండి.
Yes Varalakshmi, Bengaluru rave party ఏదైతే ఉందో ఆ రేవ్ పార్టీలో కేసు దర్యాప్తు ముమ్మరం చేస్తున్నారు. 150 మంది రక్త నమూనాలు ఇప్పటికే సేకరించారు. నార్కోటిక్ బృందం ఏదైతే ఉందో డ్రగ్స్ టెస్ట్ లో 86 మందికి ఇప్పటికే పాజిటివ్ గా నిర్ధారణ అయింది. అయితే దీంట్లో నటి హేమ రక్త నమూనాల్లో కూడా డ్రగ్స్ ఉన్నట్టుగా తెలుస్తోంది. 86 మందికి ఇప్పటికే నోటీసులు బెంగళూరు పోలీసులు ఇవ్వనున్నారు. సో దీంట్లో దాదాపు 150 మంది పాల్గొన్నట్టుగా తెలుస్తోంది. సో ఇదే నేపథ్యంలో ఈ కేసు నిజానికి దేశవ్యాప్తంగా కూడా సంచలనంగా మారింది. తెలుగు రాష్ట్రాలకు చెందినటువంటి కొంతమంది బడా ఎవరైతే ఫినాన్షియల్ గా బడా ఎవరైతే ఉంటారో, కొంతమంది సినీ ప్రముఖులు ఎవరైతే ఉంటారో, రాజకీయ ప్రముఖులు ఎవరైతే ఉంటారో వీళ్ళంతా కూడా బెంగళూరు వేదికగా ఒక ఈవెంట్, ఒక పార్టీకి అటెండ్ అయ్యారు, రేవ్ పార్టీకి అటెండ్ అయ్యారు. ఒక్కొక్కరు 2 లక్షల రూపాయలు చెల్లించి పాసెస్ తీసుకున్నారు. దరిదాపు 150 నుంచి 200 మంది పార్టీకి అటెండ్ అయినట్టుగా తెలుస్తుంది. అయితే ఆ తెలుగు వ్యక్తికి చెందినటువంటి, అంటే తెలుగు రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తికి చెందినటువంటి ఫామ్ హౌస్ ఏదైతే ఉందో ఆ ఫామ్ హౌస్ వేదికగా ఈ పార్టీ జరిగింది. సో బెంగళూరు శివార్లో జరిగినటువంటి ఈ పార్టీలో చాలా సంచలన విషయాలు బయటికి అయితే మనకి ఇప్పటికే కనిపిస్తున్నాయి. అక్కడికి హాజరైనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి రక్త నమూనాలను కూడా బెంగళూరు పోలీసులు పరీక్షకు పంపారు. చాలా మంది రక్త నమూనాల్లో ఇప్పటికే డ్రగ్స్ ఉన్నట్టుగా బయటపడింది. అయితే హేమ విషయం మాత్రం నిజానికి కొంచెం తెలుగు రెండు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. ఎందుకంటే హేమ ఆ రోజు ఆ పార్టీలో అటెండ్ అయ్యారు అక్కడ అని అక్కడ బెంగళూరు పోలీసులు ఒక ఫోటో కూడా విడుదల చేశారు. బట్ హేమ మాత్రం ఫామ్ హౌస్ లో ఉన్నాను, హైదరాబాద్ లో ఉన్నాను, చిల్ అవుతున్నాను అంటూ కూడా ఒక వీడియో రిలీజ్ చేశారు. బట్ వేసుకున్న కాస్ట్యూమ్ కానీ ఉన్న లొకేషన్ కానీ మళ్ళీ ఇంకొన్ని విజువల్స్ లో మాత్రం ఆ బెంగళూరు ఫామ్ హౌస్ లోనే ఉన్నట్టుగా కొన్ని ప్రత్యక్ష అంటే విజువల్స్ బయటకు వచ్చాయి. బట్ దీంట్లో హేమ విషయం మాత్రం ఇంకా క్లారిటీ రావాల్సింది. హేమ రక్త నమూనాలకు కూడా డ్రగ్స్ ఉన్నట్టుగా ఇప్పటివరకైతే కొన్ని అనుమానాలు కనిపిస్తున్నాయి. అయితే ఈ బెంగళూరు శివార్లో జరిగినటువంటి రేవ్ పార్టీలో రోజు రోజుకు సంచలన విషయాలు బయటపడుతున్నాయి. బెంగళూరు పోలీసులు ఆ పార్టీలో పాల్గొన్న వాళ్ళందరి నమూనాలు కూడా ఇప్పటికే సేకరించారు. అందులో హేమాది మాత్రం కొంతవరకు ఉన్నట్టుగా నార్కోటిక్ టీమ్ ఏదైతే ఉందో చెప్తున్నట్టు తెలుస్తోంది. సో ఇప్పుడు ఈ విషయంతో రేవ్ పార్టీతో తనకు ఎట్లాంటి సంబంధం లేదు అని చెప్పినటువంటి హేమ మాటలు అన్ని కూడా అబద్ధాలు అన్నట్టుగా తెలుస్తోంది. ఒకవేళ తాను అక్కడ లేనట్టుగా చిత్రీకరించడానికి, అంటే rave party తర్వాత హేమ అక్కడ లేనన్నట్టుగా చిత్రీకరించడానికి బిర్యానీ ఎలా చేస్తారు లాంటి మామూలు వీడియోలు కూడా విడుదల చేసి ప్రజల్ని అభిమానుల్ని తప్పుదో పట్టించడానికి కూడా ప్రయత్నాలు చేశారు అన్నట్టుగా, అంటే నిజానికి చేశారు కూడా. బట్ ఇప్పుడు ఆమె రక్త నమూనాల్లో మాదక ద్రవ్యాలు తీసుకున్నట్టు ఉండడంతో, ఆ రూఢి కూడా అవడంతో ఆమె ఎన్ని చెప్పినా గానీ ఆ పార్టీలో ఉంది, మాదక ద్రవ్యాలు సేవించారు అన్నది మాత్రం కొంత వినిపిస్తోంది. అయితే నిజానికి sunset to sunrise victory పేరుతోటి electronic city GR farm house లో మొన్న ఆదివారం జరిగినటువంటి ఈ పార్టీ ఏదైతే ఉందో ఆ జిఆర్ ఫామ్ హౌస్ కూడా తెలుగు ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి వ్యక్తిగా తెలుస్తోంది. మరి ముఖ్యంగా దీంట్లో వాసు ఎవరైతే ఉన్నారో వాసు పుట్టినరోజు వేడుకలు దాంట్లో చేయడం జరిగింది. సో ఆ వేడుకల నేపథ్యంలో ఒక్కొక్కరి దగ్గర 2 లక్షల రూపాయలు తీసుకొని పాసెస్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. సో వీళ్ళంతా కూడా రెండు తెలుగు రాష్ట్రాల నుంచి, కర్ణాటక రాష్ట్రం నుంచి కొంతమంది సినీ సెలబ్రిటీలతో పాటు రాజకీయ నాయకుల పేర్లు కూడా వినిపిస్తున్నాయి. కొంత అంటే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా కొంత ఈ అంశాన్ని గోప్యంగా ఉంచుతోంది. సో ఇట్లాంటి నేపథ్యంలో 86 మందికి డ్రగ్స్ తీసుకున్నట్టుగా తెలుస్తోంది. దాంట్లో 59 మంది అంటే మగవాళ్ళు ఉన్నారు, 27 మంది మహిళల రక్త నమూనాలు కూడా తీసుకున్నారు. మరి విదేశాల నుంచి, దేశ విదేశాల నుంచి మోడల్స్ ను కూడా తీసుకొచ్చి ఇక్కడ ఒక సెక్స్ రాకెట్ కూడా నడిపించారు అన్నది పోలీసు డిపార్ట్మెంట్ నుంచి వినిపించినటువంటి అంశం. సో ఏదేమైనా కానీ ఈ రక్త నమూనాలు పాజిటివ్ గా తేలిన వారందరికీ కూడా ఇప్పటికే సిసిబి సమన్లు కూడా జారీ చేయనున్నట్టుగా తెలుస్తోంది. అదే rave party జరిగిన ఫామ్ హౌస్ లోనే ఇక్కడ ఇంకా చాలా డ్రగ్స్ కూడా దొరికాయి. సో కొన్ని డ్రగ్స్ సంబంధించినటువంటి ఇంజెక్షన్స్ అవి కూడా దొరికాయి. సో దాని విషయంలో కూడా పోలీసులు డాగ్ స్క్వాడ్ తోటి ఇప్పటికే సెర్చ్ చేయడం జరిగింది. సో అవన్నీ కూడా మనం చూసాం, విజువల్స్ లో కూడా బయటకు వచ్చాయి. ఇంకా అంటే అషీరాయ్ లాంటి కొంతమంది, సిద్ధార్థ్ అషీరాయ్ లాంటి కొంతమంది పేర్లు కూడా వినిపించాయి, మహేంద్ర లాంటి పేర్లు కూడా వినిపించాయి. బట్ అందరూ వాసు పుట్టినరోజు వేడుకలకు అటెండ్ అయ్యారు. ఒక కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్స్ దీంట్లో జరిగాయి. లక్షల రూపాయలు తీసుకొని, 2 లక్షల రూపాయలకు ఒక పాస్ తీసుకొని వాళ్ళు చాలా ఒక పెద్ద భారీ ఈవెంట్ ని కండక్ట్ చేశారు. సో ఏదేమైనా నగ్న నృత్యాలు, అట్లాగే మహిళలతో ఇట్లాంటి ఈ సెక్స్ రాకెట్ ను కూడా దేశ విదేశాల నుంచి పిలిపించి నడిపించారు. కాబట్టి ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఈ అంశం పైన చాలా సీరియస్ గా ఉంది. ఇప్పటికే దేశవ్యాప్తంగా సంచలనంగా మారినటువంటి బెంగళూరు డ్రగ్స్ ఈ rave party ఏదైతే ఉందో, ఎన్నిసార్లు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉక్కుపాదం మోపినా కానీ ఇట్లాంటి రేవ్ పార్టీలు మాత్రం ఎప్పుడు ఎప్పుడు ఏదో ఒక రోజు ఏదో ఒక సందర్భంలో జరుగుతూనే ఉన్నాయి. సో వీటన్నిటిని అరికట్టాల్సినటువంటి బాధ్యత కూడా అటు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల పైన ఉంది అంటూ కూడా ప్రజలు కోరుకుంటున్నారు.
శ్రీకాంత్, ఇంకెవరైనా సెలబ్రిటీస్ the blood samples తీసుకునే అవకాశం ఉందా? సినీ ప్రముఖుల్లో ఈ రేవ్ పార్టీకి సంబంధించి ఇంకా ఎవరైనా బయటపడే ఛాన్స్ ఉందంటారా?
సో దీంట్లో ఇప్పటి వరకు మనకు ఒక నటి ఉంది అన్నట్టుగా మాత్రమే పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పడం జరిగింది. బట్ కొంతమంది ఎవరైతే తెలిసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళ పూచీకత్తు పైన హేమాను విడుదల చేస్తామంటూ కూడా కొన్ని వార్తలు బయటకు వచ్చాయి. హేమా రిలీజ్ చేసినటువంటి వీడియో కూడా, అంటే పోలీస్ డిపార్ట్మెంట్ రిలీజ్ చేసినటువంటి వీడియో, హేమా ఏదైతే తాను అక్కడ లేను, నేను హైదరాబాద్ లోనే చిల్ అవుతున్నా అని చెప్పినటువంటి వీడియో ఏదైతే ఉందో తప్పును కప్పిపుచ్చుకోవడానికి హేమ ఆడినటువంటి నాటకంగా దీంట్లో కనిపించింది. అయితే ఇంకా చాలా మంది సెలబ్రిటీల పేర్లు వినిపించినా, కొంతమంది పోలికలతో కనిపించినా కానీ తెలుగు ఇండస్ట్రీకి సంబంధించి ఎవరెవరైతే పోలికలతో ఉన్నారని సోషల్ మీడియాలో ట్రోల్ అయిందో వాళ్ళందరూ కూడా ఇప్పటికే క్లారిటీ ఇవ్వడం జరిగింది. అయితే దీంట్లో రాజకీయ నాయకులు, అట్లాగే సినీ కన్నడకు సంబంధించినటువంటి సినీ సెలబ్రిటీలు కూడా ఉన్నారు. బట్ ఎవరు అన్నది మాత్రం ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ గోప్యంగా ఉంది. సో బహుశా రిజల్ట్ తర్వాత, ఈ టెస్ట్ల తర్వాత ఎవరెవరు తీసుకున్నారు అన్నది మాత్రం బయటకి ఏమైనా చెప్పే అవకాశాలు ఉంటాయో వేచి చూడండి. వరలక్ష్మి.
Right Srikanth, thank you.